ఆప్తుణ్ణి మేము ఎప్పుడు కూడా ముఖ పరిచయం లేదు ఆయనతో. అయినప్పటికీ ఆయన అంటే ఆయన జన్మ ప్రభు కోసం ఒక సార్థకమైతే ఆయన మరణము కూడా అతి శ్రేష్టమైనది. ఇంతమంది తెలుగు, ఆంధ్ర, తెలంగాణ అనేక రాష్ట్రాల్లో, భారతదేశ నలుమూలల ఇతర రాష్ట్రాల్లో ఆయన మరణం ఒక ఉజ్జీవాన్ని లేపింది. ఎందుకంటే నిజంగా అనేక మంది మరణిస్తారు, కానీ ఈ మరణములో మాత్రం ఆ రాజమండ్రి ప్రాంతంలో చిందించబడిన ఆయన రక్తములో ఆ ప్రాంతాన్ని ఒక ఉజ్జీవం ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి. ఎందుకంటే ఆయన ఒక హతసాక్షి. దేవుడు ఆయన శ్రేష్టమైన జీవితం ఇచ్చాడు, శ్రేష్టమైన పరిచర్య ఇచ్చాడు, శ్రేష్టమైన మరణాన్ని ఇచ్చాడు, శ్రేష్ఠులతో చేర్చాడు ఆయనని. అందుని బట్టి నిజంగా ఒక కుటుంబం అయితే భర్తని తండ్రిని కోల్పోయింది. క్రైస్తవ సమాజం ఒక మంచి విలువ కలిగిన ముత్యమైనటువంటి ఆణిముత్యాన్ని కోల్పోయింది. అయినప్పటికీ మన నిరీక్షణ, మన ధైర్యం, మన బలం రాకడలో ఆయనని చూస్తాం. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. Thank you.
He is not a fear-filled man of God, but he is a fire-filled man of God with uncompromising spirit, preaching the word of God with zeal, passion, hunger for Christ. అలాంటి ఆణిముత్యాన్ని మనము తెలుగు రాష్ట్రాలని కోల్పోయి ఉన్నాం. కానీ మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువాని లేపుకున్నాడు. Praveen Pagadaala గారి యొక్క ప్రార్థనలు ఇంకా బ్రతికే ఉన్నాయి. Praveen Pagadaala గారు చేసిన ప్రార్థనలకి దేవుడు జీవాన్ని ఇవ్వబోతున్నాడు. తన యొక్క దర్శనము చనిపోలే, తన ప్రార్థనలు చనిపోలే, తనకున్న ఆ మంట ఆ దాహము చనిపోలే, తనకున్న దర్శనము చనిపోలే. ఆ దర్శనము క్రీస్తు రాకడ దాకా కూడా అనేక pastor Praveen పగడాలు లేచునుగాక, లేచునుగాక. అపవాది సామ్రాజ్యాలని కూలుస్తూ దేవుని యొక్క రాజ్య స్థాపన జరుగునుగాక.